I invite Kondapalli Srinivas garu, please, few words about our event.
అందరికీ నమస్కారాలు. వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలు, అలాగే అవార్డు గ్రహీతలు, ఇండస్ట్రీస్ పార్ట్నర్స్ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. చాలా సంతోషం, Raj News ఛానల్ ఇలాగ ప్రత్యేకించి సెక్టర్ బేస్డ్గా ఇండస్ట్రీస్ని ప్రోత్సహిస్తూ అవార్డ్స్ ఇవ్వడం అంటే ఒక మంచి పరిణామాన్ని భావిస్తున్నాము. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే సెక్టర్ బేస్డ్గా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీసు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అత్యధికంగా ఎంప్లాయ్మెంట్ ఇచ్చినటువంటి ఇండస్ట్రీస్. సుమారు నూట కోటి పది లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే థర్టీ పర్సెంట్ మన దేశ జీడిపిలో కంట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా నూట ఇరవై కోట్ల one twenty billion turn over ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీసు మరి ఈరోజు ప్రభుత్వం నుంచి కానీ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్కి ఏ రకమైనటువంటి సపోర్ట్ ఇవ్వాలి, ఎలాంటి సిస్టమ్ని అలవర్చుకే ఇండస్ట్రీస్ని ప్రోత్సహించేలాగా, ఇండస్ట్రీస్ కొత్త వాళ్ళని కూడా ఇండస్ట్రీస్ని పెట్టేలాగా అవకాశాలు కల్పించాలన్న దాని మీద పెద్ద కార్యాచరణ గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. అటు కేంద్ర ప్రభుత్వం అవ్వచ్చు కానీ, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ని ఏ రకంగా ఫెసిలిటీ కల్పించాలి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు దేశంలోని ప్రపంచంలోని ఎక్కడా లేని విధంగా పదిహేను పాలసీస్ని డిఫైన్ చేసి ఈ పదిహేను పాలసీస్ని కూడా ప్రతి ఇండస్ట్రీస్కి సెక్టర్స్కి లింక్ చేస్తూ వాటికి ప్రోత్సాహాలు ఏ రకంగా ఇస్తున్నాము, ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయి, వాటిని ఎలాగ మనం పరిష్కరిస్తూ ఎస్ఎంఈస్ ప్రోత్సహించేలాగా కార్యాచరణ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఎస్ఎంఈ ఇండస్ట్రీస్ చాలామంది చెప్పేది ఏంటంటే, ఎలా అంటే మాకు టెక్నాలజీ ఎడా ఎఫోర్డ్ చేయలేకపోతున్నాము, లేకపోతే ఏదైనా బ్యాంక్ అంటే ఇన్వెస్ట్మెంట్స్ కావాలంటే ఒక మంచి ప్లాట్ఫామ్ లేదు, లేకపోతే ఉన్నటువంటి మార్కెట్ యాక్సెస్ లేదు అనే దాని మీద ఎక్కువగా డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని హబ్ అండ్ స్పోక్ మోడల్లో ఎస్ఎంఈస్కి కావాల్సినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో దానికి పూర్తి స్థాయిలో పరిష్కారం చేకూర్చడానికి ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఒక నెల రోజుల క్రితం దాన్ని ఇనాగ్రేట్ చేసి దానికి కార్యరూపాన్ని కూడా చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో సెక్టర్ బేస్డ్ పార్క్స్ నెలకొల్పాలి, ప్రతి సెక్టర్ని కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని మాకు పరిష్కారం చే చేకూర్చమని మాకు గైడెన్స్ ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా దేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎస్ఎంఈస్కి ఒక మంచి కార్యరూపణ చేస్తూ ఒక మంచి ప్లాట్ఫామ్ ఇస్తుందని మేము అందరూ భావిస్తున్నాము. ఎందుకంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా లోతుగా ఆలోచించి దానికి పరిష్కారం ఇచ్చే మార్గాన్ని మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పరి ఇచ్చేలాగా కార్యాచరణ చేస్తున్నారు. మరి అంతేకాకుండా ఈరోజు మనం చాలా విషయాల్లో కూడా ఉన్నటువంటి ఇష్యూస్ని కానీ అన్నిటి కూడా పరిష్కారం చేకూర్చేలాగా గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్న విషయం తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా నన్ను ఈ రకంగా పిలిచి నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన రాజ్ టీవీ యాజమాన్యానికి మరి అవార్డు గ్రహీతలందరికీ కూడా విష్ చేస్తూ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
Thank you so much, Srinivas garu. Yes, now I would like to address the gathering, please.